అందరికీ నమస్కారం. మరి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ధనుస్సు రాశివారి జీవితంలోకి ఎలాంటి మార్పులు తీసుకురాబోతోంది తెలుసుకోవాలని చాలా ఆసక్తిగా ఉంది కదూ. ఈ రాబోయే పన్నెండు నెలల ప్రయాణం ఎలా సాగుతోందో ఈ విశ్లేషణలో వివరంగా చూద్దాం. చూడండి, రెండు వేల ఇరవై ఆరు అనేది ధనుస్సు రాశివారికి జస్ట్ ఒక క్యాలెండర్ మారడం కాదు, అదొక పెద్ద ట్రాన్స్ఫర్మేషన్. ఆత్మవిశ్వాసం, అభివృద్ధి, అదృష్టం ఈ మూడు మాటలు గుర్తుపెట్టుకోండి. రాబోయే సంవత్సరానికి ఇవే మూలస్తంభాలు. ఈ పాజిటివ్ ఎనర్జీ మనల్ని ఎలా ముందుకు తీసుకెళ్తుందో చూద్దాం రండి. సరే, ఈ విశ్లేషణలో మనం ప్రధానంగా ఐదు ముఖ్యమైన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. కెరీర్, ఫైనాన్స్ దగ్గర్నుంచి ప్రేమ, కుటుంబ జీవితం వరకు ప్రతి అంశంలోనూ రెండు వేల ఇరవై ఆరు మనకోసం ఏం దాచిపెట్టిందో తెలుసుకుందాం. రైట్, ముందుగా అసలు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఓవరాల్గా ఎలా ఉండబోతోందో ఒక లుక్కేద్దాం. ధనుస్సు రాశివాళ్లకు ఇది కేవలం మార్పు కాదు, ఒక ముఖ్యమైన పాజిటివ్ టర్న్ అన్నమాట. గత కొంతకాలంగా మనల్ని వెనక్కి లాగుతున్న కొన్ని ఇబ్బందులు, అడ్డంకులు ఉంటాయి కదా, అవన్నీ ఇప్పుడు తొలగిపోతున్నాయి. గ్రహాల సంచారం చాలా అనుకూలంగా ఉండబోతోంది. అంటే పాత ఛాలెంజెస్ అన్నీ ముగిసి మన తలుపు తట్టడానికి సరికొత్త అవకాశాలు రెడీగా ఉన్నాయన్నమాట. ఇది నిజంగా ఒక కొత్త చాప్టర్ స్టార్ట్ అయినట్టే. మరి ఈ కొత్త అవకాశాలు మన కెరియర్, మన ఫినాన్సెస్లో ఎలా కనిపించబోతున్నాయి? సక్సెస్కి, మన ఎదుగుదలకి పునాది వేసే ఈ కీలకమైన విషయాలపై ఇప్పుడు ఫోకస్ చేద్దాం. మన ప్రొఫెషనల్ లైఫ్లో ఒక ఎక్సైటింగ్ ఫేజ్ స్టార్ట్ అవ్వబోతుంది. జాబ్ చేసేవాళ్లకి వాళ్ల కష్టానికి గుర్తింపు దొరుకుతుంది, ప్రమోషన్లు కూడా రావచ్చు. ఇక గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వాళ్లకి ఇది చాలా మంచి సమయం. బిజినెస్ చేసేవాళ్లైతే ఊహించని లాభాలు తెచ్చిపెట్టే కొత్త డీల్స్ కుదుర్చుకుంటారు. అయితే సంవత్సరాన్ని ప్లాన్ చేసుకోవడం చాలా ముఖ్యం. చూడండి, మార్చ్ నుండి జూన్ మధ్య స్టూడెంట్స్కి కాన్సంట్రేషన్ పీక్స్లో ఉంటుంది, సక్సెస్ గ్యారంటీ. ఇక జులై నుండి సెప్టెంబర్ ఈ టైం బిజినెస్ చేసేవాళ్లకి గోల్డెన్ పీరియడ్, కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి పర్ఫెక్ట్ టైం. కానీ సంవత్సరం చివర్లో అంటే అక్టోబర్, డిసెంబర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఖర్చులు పెరిగే సూచనలున్నాయి. ఫైనాన్షియల్గా ఇది చాలా స్ట్రాంగ్ ఇయర్ అని చెప్పొచ్చు. ఇన్కమ్ స్టడీగా పెరగడమే కాదు, పాత అప్పుల భారం నుంచి బయటపడే ఛాన్స్ కూడా దొరుకుతుంది. చేతిలో డబ్బులు నిలవడంతో ఇల్లు, భూమి లేదా ఒక మంచి వెహికల్ కొనాలనే కలలుంటాయి కదా, అవి నెరవేర్చుకునే యోగం బలంగా కనిపిస్తుంది. అయితే ఈ ఆర్థిక అవకాశాలని సరిగ్గా వాడుకోవాలంటే ఒకే ఒక్క రూలుంది. ఏ పనైనా ఆవేశంతో కాదు, ఆలోచించి చెయ్యాలి. అనవసరమైన ఇన్వెస్ట్మెంట్ల జోలికి వెళ్లకుండా ఒక క్లియర్ ప్లాన్తో ముందుకు వెళ్తే విజయం మనదే.
సరే, కెరియర్ సక్సెస్ అంతా బానే ఉంది. కానీ అది జీవితంలో ఒక భాగం మాత్రమే కదా. మరి మన ప్రేమ, కుటుంబ సంబంధాలు ఇవెలా ఉండబోతున్నాయి? మనసుకి సంబంధించిన ఈ ముఖ్యమైన ఏరియాలోకి ఇప్పుడు చూద్దాం. రెండు వేల ఇరవై ఆరులో మన రిలేషన్షిప్స్ మరింత డీప్గా మారబోతున్నాయి. ఒకవైపు బంధాల్లో ప్రేమ, ఒకరినొకరు అర్థం చేసుకోవడం, సామరస్యం పెరుగుతాయి. కానీ ఈ ప్రాసెస్లో చిన్న చిన్న గొడవలు, వాదనలు కూడా రావచ్చు. అయితే కంగారు పడకండి. అవి బంధాన్ని వీక్ చేయడానికి కాదు, ఇంకా స్ట్రాంగ్ చేయడానికే వస్తాయి. ఏ బంధమైనా నిలబడాలంటే రెండు విషయాలు చాలా ముఖ్యం: సహనం, సంభాషణ. అంటే పేషెన్స్గా ఉండటం, ఓపెన్గా మాట్లాడుకోవటం. ఈ రెండూ ఉంటే చాలు. ఈ సంవత్సరం మన రిలేషన్షిప్స్లో వచ్చే చిన్న చిన్న ఛాలెంజెస్ని కూడా ఈజీగా దాటేసి బంధాలని ఇంకా బలంగా మార్చుకోవచ్చు. ఇక ఫ్యామిలీ లైఫ్ విషయానికొస్తే అంతా ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. శుభకార్యాలు జరిగే అవకాశాలున్నాయి. తల్లిదండ్రుల ఆరోగ్యం మెరుగుపడటం మనకు చాలా రిలీఫ్ ఇస్తుంది. తోబుట్టువులతో కూడా అనుబంధం మరింత పెరుగుతుంది. ఓకే, బయట ప్రపంచంలో సక్సెస్, ఇంట్లో సంతోషం, అంతా బావుంది. కానీ మన గురించి మనం కూడా పట్టించుకోవాలి కదా. మన హెల్త్, మన పర్సనల్ గ్రోత్, ఎడ్యుకేషన్, ఈ విషయాల్లో ఈ సంవత్సరం మనకి ఎలా సపోర్ట్ చేస్తోందో ఇప్పుడు చూద్దాం. ముఖ్యంగా స్టూడెంట్స్కి ఇదొక గోల్డెన్ పీరియడ్. కాన్సంట్రేషన్ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. ఫారెన్లో చదువుకోవాలనే కలలున్న వారికి మంచి అవకాశాలొస్తాయి. అంతేకాదు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా సక్సెస్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఆరోగ్యం విషయానికొస్తే ఓవరాల్గా అంతా బాగానే ఉంటుంది. పెద్దగా కంగారు పడాల్సిన పనిలేదు. కానీ మనం సాధిస్తున్న విజయాల వల్ల వచ్చే వర్క్ ప్రెషర్, స్ట్రెస్ వల్ల అప్పుడప్పుడు చిన్న చిన్న డైజెషన్ ప్రాబ్లమ్స్ లేదా నిద్ర సరిగా పట్టకపోవడం లాంటివి ఎదురవ్వచ్చు. బట్ ఇవి చాలా మైనర్ ఇష్యూస్. మరి ఈ చిన్న చిన్న హెల్త్ ఇష్యూస్ని అధిగమించడానికి బెస్ట్ సొల్యూషన్ ఏంటో తెలుసా? యోగా, మెడిటేషన్. ఇవి కేవలం స్ట్రెస్ని తగ్గించడమే కాదు, మనసుకు ప్రశాంతతను ఇచ్చి మన ఓవరాల్ వెల్ బీయింగ్ని ఇంప్రూవ్ చేస్తాయి. వీటిని డైలీ రొటీన్లో ఒక పార్ట్ చేసుకోవడం చాలా ముఖ్యం. సరే, ఇప్పటిదాకా ట్వంటీ ట్వంటీ సిక్స్లో రాబోయే మంచి అవకాశాల గురించి తెలుసుకున్నాం. మరి ఈ పాజిటివ్ ఎనర్జీని ఫుల్లుగా వాడుకోవడానికి, మన అదృష్టాన్ని ఇంకా పెంచుకోవటానికి కొన్ని స్పెషల్ టిప్స్ ఇప్పుడు చూద్దాం. మన రాశి అధిపతి బృహస్పతి కాబట్టి గురువారం మనకు చాలా లక్కీ డే. అలాగే ఆదివారం కూడా కలిసి వస్తోంది. మూడు తొమ్మిది మన లక్కీ నంబర్స్. సో ఏదైనా ఇంపార్టెంట్ పనులు చేసేటప్పుడు వీటిని దృష్టిలా పెట్టుకుంటే మంచిది. ఇక కలర్స్ విషయానికొస్తే పసుపు, నీలం రంగులు మనకు పాజిటివ్ వైబ్స్ ఇస్తాయి.
మన అదృష్టాన్ని ఇంకాస్త పెంచుకోవడానికి ఇక్కడ కొన్ని సింపుల్ రెమెడీసున్నాయి. ప్రతి గురువారం గురు మంత్రం జపించడం మనలో పాజిటివ్ ఎనర్జీని పెంచుతుంది. పసుపు రంగు వస్తువులను దానం చేయడం మన రాశి అధిపతిని ప్రసన్నం చేస్తుంది. బ్రాహ్మణులకు భోజనం పెట్టడం వంటి మంచి పనులు, అలాగే పెద్దల ఆశీర్వాదం తీసుకోవడం, ఇవన్నీ మన దారిలో ఉన్న అడ్డంకులను తొలగించి మనశ్శాంతిని ఇస్తాయి. సో ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ధనుస్సు రాశి వారికి అదృష్టం, అభివృద్ధి, స్థిరత్వం ఈ మూడింటినీ తీసుకువచ్చే ఒక అద్భుతమైన లైఫ్ చేంజింగ్ ఇయర్గా నిలిచిపోతుంది. ఈ విశ్లేషణను ఒక పవర్ఫుల్ ప్రశ్నతో ముగిద్దాం. ఇంత అదృష్టం మన వైపున్నప్పుడు ఈ రెండు వేల ఇరవై ఆరులో ధనుస్సు రాశివారు ఎలాంటి కొత్త శిఖరాలను చేరుకుంటారు? ఈ అద్భుతమైన అవకాశాలను ఎలా తమకు అనుకూలంగా మార్చుకుంటారు? ఆలోచించండి.